అదృశ్య ప్రేమ ఎపిసోడ్ 29. మునుపటి ఎపిసోడ్లో అక్బర్ తన ఫ్యామిలీని రక్షించుకోవడానికి రాజేష్కి లొంగిపోతాడు. రికార్డ్ చేసిన వీడియోని డిలీట్ చేసి మొబైల్ని కూడా రాజేష్కి అప్పగిస్తాడు. కానీ రాజేష్ అక్బర్ను అతని కుటుంబాన్ని దారుణంగా అంతం చేస్తాడు. అక్బర్ బుల్లెట్ తగిలి నీటిలో కొట్టుకుపోయి దేవుడి దయతో బతుకుతాడు. హాస్పిటల్లో కోలుకున్న తర్వాత తన జీవిత లక్ష్యం రాజేష్ పట్వారీలపై ప్రతీకారం తీర్చుకోవడమే అని నిర్ణయించుకుంటాడు. తర్వాత ఏం జరుగుతుందో మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వారం రోజుల క్రితం తన కుటుంబంతో ఆనందంగా గడిపిన క్షణాలు, ఆ తర్వాత రాజేష్ పట్వారీల క్రూరమైన చర్యలు అతని కళ్ళ ముందు మెదులుతున్నాయి. అక్బర్ ఆ బాధను దిగమింగుకుంటూ పక్కనే కూర్చున్న డాక్టర్ని చూస్తాడు. డాక్టర్ ఆందోళనగా అక్బర్ని గమనిస్తాడు. అక్బర్, డాక్టర్, నా పేరు అక్బర్. ఇప్పుడు నాకు ఎలా ఉంది? బుల్లెట్ మీరు తీసేశారు కదా, ఇంకా భవిష్యత్తులో నాకు ఏ సమస్య ఉండదు కదా అని అడుగుతాడు. అతని గొంతులో భయం, బాధ కలగలిపి ఉన్నాయి. డాక్టర్ అక్బర్ చేతిని పట్టుకుని, చూడండి మిస్టర్ అక్బర్, మీకు ప్రస్తుతం ఎలాంటి సమస్య లేదు. కానీ మీకు తగిలిన బుల్లెట్ గుండెకు చాలా దగ్గరగా వెళ్ళింది. గుండెకు చిన్న రంధ్రం పడింది. మీరు ఎక్కువ ఆందోళన పడితే మీ ప్రాణానికి హాని కలగవచ్చు. వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. ముఖ్యంగా మానసిక సమస్యలు ఏమీ ఉండకూడదు. ఏమైనా ఉంటే వాటిని త్వరగా క్లియర్ చేసుకోండి అని డాక్టర్ చెబుతాడు. అక్బర్ ఆ మాటలు విని ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారిపోతాడు. తన గుండెలో రంధ్రం పడిన మాట విన్న తర్వాత, అయితే నా గుండెకు కూడా రంధ్రం పడింది, ఇంకా నేను ఎక్కువ కాలం బ్రతికి ఉండలేను అని మనసులో అనుకుంటాడు. అతని ముఖంపై భయం, బాధ ఒకేసారి కనిపిస్తాయి. డాక్టర్ అక్బర్ ముఖంలో ఆందోళన గమనించి, మీ కుటుంబం ఎక్కడున్నారో తెలిస్తే నేను వారికి సమాచారం ఇస్తాను అని అడుగుతాడు. డాక్టర్ ప్రశ్న విని అక్బర్ కళ్ళు మూసుకుంటాడు. అతని మనసులో తన భార్య, కూతురు నవ్వులు మెరుస్తాయి. వాటిని తలుచుకుని అక్బర్ కళ్ళ నుంచి కన్నీరు వస్తుంది. డాక్టర్ ఆ కన్నీటిని చూసి, మీ ఫ్యామిలీ డీటెయిల్స్ చెప్తే నేను వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తాను, వాళ్ళు వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్తారు అని అంటాడు. అక్బర్ కళ్ళు తెరిచి, నా కుటుంబంలో ఇప్పుడు ఎవరూ లేరు, ఒకప్పుడు అందరూ ఉండేవాళ్ళు అంటూ కళ్ళ నుంచి కన్నీళ్లు దారగా కారుతూనే ఉంటాయి. అక్బర్ బాధను చూసిన డాక్టర్ మనసు కూడా కరిగిపోతుంది. అతన్ని ఏమీ మాట్లాడలేక అక్బర్ను చూస్తూ ఉండిపోతాడు. సరే, మీకు డిశ్చార్జికి సంబంధించిన ఫార్మాలిటీస్ ఫుల్ చేస్తాను. మీకు ఏమైనా సమస్య ఉంటే ఇప్పుడే చెప్పండి. ఇంకా కొన్ని రోజులు అబ్జర్వేషన్లో పెడతాను. లేదు అంతా బాగానే ఉంది అంటే డిశ్చార్జ్ చేస్తాను అని డాక్టర్ అడుగుతాడు. ఆ మాటకి అక్బర్, నేను పూర్తి చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. మీరు ఏమనుకోకుండా డిశ్చార్జ్ చేయండి డాక్టర్ ప్లీజ్ అని రెండు చేతులెత్తి నమస్కారం పెడతాడు. అక్బర్ పరిస్థితి అర్థం చేసుకున్న డాక్టర్ వెంటనే డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ ఫిల్ చేసి అక్బర్ని డిశ్చార్జ్ చేస్తాడు. హాస్పిటల్ నుంచి బయటకు వచ్చిన అక్బర్ తన ఇంటికి చేరుకుంటాడు. ఇంటి వాతావరణాన్ని చూసిన అక్బర్కి గతమంతా ఒక్కసారిగా కళ్ళ ముందు కనిపించినట్లు అనిపిస్తుంది. ఆ రోజు రాత్రంతా విపరీతంగా ఆలోచిస్తూనే ఉంటాడు. గుండెల్లో జరిగిన గాయానికి నొప్పి వస్తూ ఉండగా రాజేష్ మరియు పట్వారిని ఎలా చంపాలా అని ప్లాన్ చేస్తూనే ఉంటాడు. ముందుగా తన పోలీస్ జాబును వదిలేసి నెమ్మదిగా రాజేష్ పట్వారీల గురించి ఎంక్వైరీ చేయటం మొదలు పెడతాడు. ఆ ఎంక్వైరీలో అక్బర్కి భయంకరమైన నిజం తెలుస్తుంది. అక్బర్ ఫ్యామిలీని చంపేసి తనతో పాటే నీళ్ళలో పడేశారని, ఏదో కార్ యాక్సిడెంట్లో ఫ్యామిలీ మొత్తం చనిపోయారని డిపార్ట్మెంట్తో పాటు సొసైటీని కూడా నమ్మించారు. అక్బర్ కూడా ఆశ్చర్యపోయాడు. తర్వాత ఏవీ గ్రూప్స్ ని వాళ్ళ పథకం ప్రకారమే డ్రగ్స్ అన్ని ఎక్స్పోర్ట్ చేసి ఫ్యాక్టరీకి నిప్పంటించి ఫైర్ యాక్సిడెంట్ అని క్రియేట్ చేశారని, ఇన్సూరెన్స్ డబ్బులు క్లెయిమ్ చేసుకుని ఇన్వెస్టర్లను మోసం చేసి కంపెనీ క్లోజ్ చేసేశారని తెలిసింది. ఈ పనంతా కూడా కేవలం వారం రోజుల్లోనే ముగిశాయి. ఇప్పుడు ఏవీ గ్రూప్స్ కంప్లీట్ గా మూతబడిపోయింది. అక్బర్ అప్పటి నుంచి ఐడెంటిటీని దాచుకుంటూ ఎవ్వరికీ తెలియకుండా రాజేష్ గురించి పట్వారీ గురించి ఎంక్వైరీ చేస్తూ వాళ్ళని ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఉన్నాడు. ఈ క్రమంలోనే వాళ్ళ నుంచి తప్పించుకోవటానికి మారువేషాల్లో తిరగటం ప్రారంభించాడు. ఇలా తనకు జరిగిన అన్యాయం గురించి అక్బర్ ఆర్యాకి క్లియర్ గా చెప్పాడు. అక్బర్ కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి. అక్బర్ గతం తెలుసుకున్న తర్వాత ఆర్య రక్తం మరిగిపోతుంది. ఎంతో మంది రాజేష్ పట్వారీల అన్యాయాలకి బలైపోయారు. అందులో అక్బర్ కూడా ఒకడు అని ఆర్యకి క్లియర్ గా అర్థమైంది. ఆర్య అక్బర్ దగ్గరకు వెళ్లి చెయ్యి పట్టుకుని ఓదారుస్తాడు. ఆర్య, అక్బర్, ఇప్పుడు మనం ఏడవలసిన సమయం కాదు, వాడిపైన ప్రతీకారం తీర్చుకోవాల్సిన సమయం. రాజేష్ చాలా డేంజర్ పర్సన్. సొంత ఫ్రెండ్లా తిరుగుతూనే మా నాన్నగారిని దారుణంగా హత్య చేశాడు. నిజం బయటికి రానివ్వకుండా ఫ్యామిలీని చంపాడు. ఇద్దరం కలిసి వాళ్ళ అంతు చూడాలి. అప్పటి వరకు నీ గుండెల్లో రగులుతున్న పగను అలాగే ఉంచు అని పక్కనే ఉన్న వాటర్ బాటిల్ని అక్బర్కి ఇస్తాడు. అక్బర్, బాలు నాకు ఇప్పటి వరకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ వచ్చాడు ఆర్య. ఈరోజు మార్నింగ్ వాడు నన్ను కలిసిన విషయం రాజేష్ వాళ్ళకి తెలిసిపోయింది. అలాగే నేను బ్రతుకున్న విషయం కూడా వాళ్ళకి తెలుసు. ఇప్పుడు నన్ను పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు. నాకు ప్రాణం గురించి అస్సలు బాధ లేదు. నేను చచ్చేలోపు వాళ్ళ శవాలని నా కళ్ళతో చూడాలి. అన్నీ కుదిరితే నా చేతులతోనే వాళ్ళ ప్రాణాలను గాలిలో కలిపేయాలని కోపంగా అంటాడు అక్బర్. ఆర్య, నువ్వు అనుకున్నట్లుగానే అన్నీ జరుగుతాయి అక్బర్. కొంచెం సమయం ఓపిక పట్టు. వాళ్ళను ఎలా చంపాలో ఎక్కడ చంపాలో నేను ప్లాన్ చేస్తాను అంటాడు. ప్రస్తుతానికి మీరు కొంచెం రెస్ట్ తీసుకోండి అని అక్బర్కి చెప్తాడు. అక్బర్, వాళ్ళని చంపే వరకు నాకు రెస్ట్ తీసుకోవాలని అనిపించడం లేదు. ఇప్పటి వరకు వాడు నాకు మాత్రమే అన్యాయం చేశాడని అనుకున్నాను. నా గురువు గారైన అమర్ సార్ని కూడా వాడే చంపాడని నువ్వు వచ్చి చెప్పే వరకు నాకు తెలియదు. వాడి చావు మామూలుగా ఉండకూడదు ఆర్య.
ఇంతలో ఆర్య మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. ఎవరు కాల్ చేస్తున్నారా అని మొబైల్ చూస్తాడు ఆర్య. ఎవరో కాదు, మన ప్రియానే ఆర్యకి కాల్ చేస్తూ ఉంటుంది. ఆర్య వెంటనే కాల్ లిఫ్ట్ చేస్తాడు. ఆర్య, హలో. ప్రియా, హలో ఆర్య గారు, ఎక్కడున్నారు అని నవ్వుతూ అంటుంది. ఆర్య, ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను ప్రియా. ప్రియా, అవునా, అయితే క్యారియాన్, నేను మళ్ళీ కాల్ చేస్తాను అని కాల్ కట్ చేస్తుంది. ఆ మాటలన్నీ అక్బర్ వింటాడు. అక్బర్, ఆర్య, నేను నీకు ఒక విషయం చెప్పాలి. మార్నింగ్ కాఫీ షాప్లో కనబడింది ప్రియానే కదా? ప్రియా రాజేష్కి కూతురే కదా అని ఆశ్చర్యంగా అడుగుతాడు. ఆర్య, అవును, మార్నింగ్ కాఫీ షాప్లో నాతో పాటు ఉన్నది ప్రియా. తను రాజేష్కి కూతురు. తనకి రాజేష్ గురించి ఎటువంటి విషయాలు తెలియవు అని చెప్పబోతూ ఉండగా అక్బర్, ఏంటి రాజేష్ గురించి ప్రియాకి ఏమీ తెలీదా? ఆర్య, నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. ప్రియా డేంజర్లో ఉంది ఆర్య, తనను చంపడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ మాట వినగానే ఆర్యకి ఆశ్చర్యం కలుగుతుంది. అసలు ప్రియాని ఎందుకు చంపాలనుకుంటున్నారు, ఎవరు చంపాలనుకుంటున్నారని ఆశ్చర్యపోతూ అక్బర్ వైపు చూస్తాడు. ఆర్య, ప్రియా డేంజర్లో ఉండటం ఏంటి? తన్ను ఎవరు చంపాలనుకుంటున్నారు? అసలు ప్రియా మీద పగబట్టాల్సిన అవసరం ఎవరికి ఉంది అని అక్బర్ని అడుగుతాడు. అక్బర్, పూర్తి వివరాలు నాకు ఇంకా తెలియదు. ఎవరు చంపబోతున్నారు, ఎందుకు చంపబోతున్నారు అనే డీటెయిల్స్ ఏవి కూడా నా దగ్గర లేవు. కానీ తను మాత్రం ప్రమాదంలో ఉంది ఆర్య. నేను కూడా రాజేష్ గారికి ఇలానే కావాలని పూర్తి వివరాలు కనుక్కోలేదు. నాకు 2 రోజులు టైం ఇస్తే ఫుల్ డీటెయిల్స్ నీకు పంపిస్తాను అని అంటాడు. ఆర్య, అక్బర్, ప్రియాకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఏమీ జరగకూడదు. తను చాలా అమాయకురాలు. రాజేష్ చాలా మంచివాడని భ్రమపడుతుంది. తనకు రాజేష్ గురించి అస్సలు ఏమీ తెలియదు. ఈ గొడవల్లో తన ప్రాణం పోవడానికి నాకు ఇష్టం లేదు. తనని ఎలాగైనా కాపాడుకోవాలి. నాకు ఎవరు చెప్పాలనుకుంటున్నారో డీటెయిల్స్ కావాలి అక్బర్ అని అంటాడు. అక్బర్, తప్పకుండా ప్రొవైడ్ చేస్తాను. వీలైనంత త్వరగా అరేంజ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ మనం ఎక్కువసేపు ఉండటం కరెక్ట్ కాదు. నీ మొబైల్కి నేను త్వరలోనే కాంటాక్ట్ అవుతాను అని అక్కడి నుంచి ఇద్దరు బయలుదేరి వెళ్ళిపోతారు. తర్వాత ఏం జరగబోతుందో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.